నీకు అప్పుడే వేరే పని ఉంది, చాలా అత్యవసరం, అది చేస్తే నీకు డబ్బులు వస్తాయి, అది చేస్తే లేదు ఊరుకోదు ఎవరు. నేను దేవుడు ఒక గంట ప్రార్థన చేయమని ప్రేరేపిస్తున్నాడు. ఏం చేస్తావు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే? చేస్తావు కదా, చేస్తావు కదమ్మా. దేవుణ్ణి ప్రేమించకపోతే ఏం లాగితే దాని దగ్గరికి వెళ్ళిపోతావు. ఏం చెప్తే అది చేస్తావు. ఆ రోజంతా నీకు నెమ్మది ఉంటుంది, ఒక పని కూడా కాదు. ఎందుకు? నువ్వు దేవుణ్ణి సంతోషపెట్టలా, దేవుణ్ణి ఆనందపరచలా, దేవుని విషయమైన శ్రద్ధ పట్టించుకోవాలా. దేవుణ్ణి ప్రేమిస్తే ఒక వ్యక్తిని చూడండి, ప్రేమించే వ్యక్తులు చూడండి, ఎప్పుడు ఆ ధ్యాసే ఉంటుంది. ఈరోజు దేవుణ్ణి ప్రేమిస్తే నీకు దేవుని ధ్యాసే ఉంటుంది ఎక్కువ ఉంటుందా? దేవుణ్ణి ప్రేమిస్తే అలాగుంటుంది. హల్లెలూయా. నువ్వు ఏ విధంగా దేవుణ్ణి ప్రేమిస్తున్నావు వాక్యం అంటే దేవుని బిడ్డలారా, దేవుడు 1000 తరాల వరకు దేవుణ్ణి ఎవరైతే ప్రేమిస్తారో వారిని ఎన్ని తరాలంట? 1000 తరాలంటే నీ పిల్లల పిల్లల తరం కూడా ఆశీర్వదించింది. అయితే కాకుండా నన్ను ప్రేమించే వారిని నేనేం చేస్తాను? ఆస్తికి కర్తలుగా చేస్తున్నాడు. దేవుడు నిన్ను ఆశీర్వదించాలన్నా నువ్వేం చేయాలి? మొదట దేవుణ్ణి ప్రేమించాలి. ఈ బలారాధన కార్యక్రమం జరగబోతుండగా దేవుని వాక్యమైన మన జీవితంలో సరి చేసుకోండి. దేవుని కంటే ఎక్కువ దేన్ని ప్రేమిస్తున్నావు? ఈరోజు దేవుని కంటే ఎక్కువ దేన్ని ప్రేమిస్తున్నావు? దేవుని బలాన్ని ప్రేమించకుండా, దేవుణ్ణి ప్రేమించకుండా నువ్వేదో ప్రేమిస్తే, దేవుణ్ణి ప్రేమించకుండా దేవుని రాజ్యం ఉండగలుగుతావా? నీకు వ్యతిరేకమైన వ్యక్తుల్ని ఇంటూ ఉంటే నువ్వు వాళ్ళని మంచిగా చూసుకోగలుగుతావమ్మా? నేను బాగా ద్వేషిస్తా, అసలు నేను లెక్క చేయట్లా అనుకున్నా, నేను లెక్క చేయట్లా, దాన్ని లెక్క చేయట్లా, నేను అట్టు ఉండగలుగుతాను? అక్కడ ఉండలేను కదా. మరి దేవుణ్ణి మనం ఎక్కువగా ప్రేమించిన వాళ్ళ దగ్గర ఏం చేయగలుగుతాం? మనం ఉండగలుగుతాం. సన్నిధిని ప్రేమిస్తే సన్నిధిలో ఉంటావు, ఒక్క ప్రార్థన కూడా మిస్ కావు, కొంచెం సమయం కూడా లేట్ చేయవు. దేవుణ్ణి ప్రేమిస్తే దేవునికి ఏ విధంగా దేవుని పనులు చేయాలో చేయగలుగుతావు. నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తే ప్రార్థిస్తావు, దేవునికి నీ మనసిస్తావు. ఇంకా ఎంతగా ఆ ప్రేమించిన విధానం వేరుగా ఉంటుంది. విన్నావా? దేవుణ్ణి ప్రేమించినప్పుడు ఆలోచన ఉంటుంది కదా నీకు. హల్లెలూయా. కాబట్టి దేవుని బిడ్డలుగా వాక్యాన్ని బట్టి పరిశీలించుకుందాం. ఒక నిమిషం ప్రార్థన చేసుకుందాం మనందరం కూడా. ఈ వాక్యం మీద మనం, ప్రభువా ఒకళ్ళు నిన్ను ప్రేమించట్లేదేమో నాయన, ఈ బలారాధన కార్యక్రమంలో ఆయా పాలు పొందులు పొందుతున్న మన అందరం కూడా ప్రభువుని ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నేను ఎక్కువగా ప్రేమించట్లేదేమో నాయన, మేము దేనికి స్థానం ఇచ్చామేమో అయ్యా, శరీరాశులకి, లోకాశలకి, లేదంటే నీకంటే మిక్కిలుగా మరి ఏదో ప్రేమిస్తూ ఉంటే నీ జీవితంలో నెమ్మది ఉండదు. దేవుని బలాన్ని ఎతికినప్పుడు, దేవుని సన్నిధిని వెతికినప్పుడు, దేవుని యొక్క అతిశయపడినప్పుడు నీకు సంతోషం కలిగింది. ఈరోజు సంతోషం లేదంటే నువ్వు దేవునికి ప్రాధాన్యత ఇవ్వట్లేదు. పశ్చాత్తాపడదాం దేవుని సన్నిధిలో. ప్రభువా, నా హృదయంలో అయ్యా నీకే స్థానం ఇస్తాను అని ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాము. ప్రార్థన చేసుకొని కానుకల పరిచర్యలోకి వెళ్దాం. మహాపరిశుద్ధులైన తండ్రి, ఘనమైన వైద్యం వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. ప్రతి ఒక్క బిడ్డ కూడా నిన్ను ప్రేమించడానికి సహాయం చేయండి. వాక్యానుసారం జీవించేదాకా ఏ బిడ్డను విడిచిపెట్టొద్దయ్యా. మహిమ నీకే, ఘనత నీకే ఆరోపిస్తూ యేసు నామములో ఈ మనవులన్నీ కూడా అడిగి పొంది నా ప్రియమైన పరలోకపు తండ్రి, ఆమేన్, ఆమేన్. కానుకల పరిచర్య.
నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగములీయ వెనుదీతువా, వెనుదీతువా. నీ ధనము నీ ఘనము ప్రభు యేసుదే, నీ దశమా భాగములీయ వెనుదీతువా, వెనుదీతువా. ధరయందు ధనధాన్యములనీయగా కరుణించి కాపాడి రక్షింపగా. ధరయందు ధనధాన్యములనీయగా.